హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇవాళ అందరికీ ఒకటే సెలబ్రేషన్స్, బట్ నాకైతే టూ సెలబ్రేషన్స్ అనమాట. ఒకటి wedding anniversary and Sri Rama Navami. So దేవుడికైతే నైవేద్యం పెట్టేసి ఇంక ఇంట్లో అందరం కూడా పానకం పందారం అయితే తింటున్నాము. ఎయిట్ ఇయర్స్ బ్యాకే ఇదే రోజు నేను మెహందీ పెట్టుకుంటున్నా పెళ్లి కోసం. అంటే అది ఫిఫ్టీన్త్ అలా ఉండింది. So sixteenth seventeenth marriage celebrations కోసం ఆ రోజు మెహందీ పెట్టుకుంటున్నా. ఒక సైడ్ కళ్యాణం అయితే జరుగుతుందనమాట. సో ఇప్పుడైతే అది గుర్తొచ్చేసింది. బట్ ఈ ఇయర్ అయితే శ్రీరామనవమి అలాగే మా యానివర్సరీ కూడా ఒక్కటే రోజు వచ్చేసింది. కేక్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. సో కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. మొన్న ఇల్లు అయితే సర్దాను కదా, సో బేకింగ్ రిలేటెడ్ అన్నీ ఈ ట్రేలోనే ఉంటాయన్నమాట రెగ్యులర్గా నాకు. ఇంకా నాకు చాలా ఈజీ అయిపోతుంది కేక్ ప్రిపేర్ చేసుకోవడం, ఎందుకంటే ఈ ట్రైన్ కిచెన్లోకి తీసుకెళ్తే చాలు నాకు ఈజీగా స్పీడ్గా పని అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక one by three cup curd తీసుకున్నా, one by three cup oil అయితే తీసుకున్నా. అంటే ఏ కప్పుతో అయితే మనము ఫ్లోర్ తీసుకుంటామో ఆ కప్పుతో ఇలా one by three one by three తీసేసుకున్నా. ఈ రెండింటిని కూడా బాగా బీట్ చేసేసుకోవాలి. యాక్చువల్లీ కొన్న పెరుగు అయితే ఇంకా ఈజీగా మెల్ట్ అయిపోతుంది, అంటే దీంట్లో కలిసిపోతుంది. బట్ నేను ఇంట్లో తోడు పెట్టింది వేశాను కదా, కొంచెం ఆ టైం అయితే తీసుకుందనమాట. ఇంకా ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వీట్ ఫ్లోర్ అయితే వేస్తున్నాను. యాక్చువల్లీ మైదా అయితే యూజ్ చేస్తాను కానీ but once in a while అనమాట. మ్యాక్సిమం గోధుమ పిండితోనే చేస్తాను. ఇంక ఇక్కడ వన్ కప్పు గోధుమ పిండి అయితే తీసేసుకున్నా. దీనికి పావు కప్పు అంటే one by fourth cup cocoa powder అయితే తీసేసుకున్నా. హాఫ్ కప్పు షుగరు, యాక్చువల్గా షుగర్ని మొత్తం పౌడర్ చేసేసుకొని ఇలా హాఫ్ కప్ అయితే వేసేసాను. ఇది కొంచెం తక్కువ అవుతుందన్నమాట ప్రతిసారి, అందుకోసమే టూ టేబుల్ స్పూన్స్ ఎక్కువ అయితే వేసేసాను ఇప్పుడు. ఇంకా one table spoon baking powder అయితే వేస్తున్నా. వన్ హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా అనమాట. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వేసామంటే కేక్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. బట్ మిగతా రెసిపీస్ లాగా ఏదో కొంచెం ఎక్కువ తక్కువ అని వేసేసామా అంటే ఇంకా అంతే కథం. యాక్చువల్లీ నేను కూడా చాలాసార్లు ట్రై చేసిన తర్వాత అంటే ఇలానే ఆలోచించేదాన్ని, ఏదోలే చేద్దామన్నట్లు. బట్ దీంట్లో మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. లాస్ట్లో వన్ పించ్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసేసుకొని పాలైతే తీసుకుంటున్నా. ఇవన్నీ చిల్లుడు ఉండొద్దు, జస్ట్ నార్మల్ టెంపరేచర్లో ఉండాలి, కర్డ్ కానీ మిల్క్ కానీ ఇవన్నీ కూడా. సో హాఫ్ కప్పు మిల్క్ అయితే పట్టాయండి నాకు. ఒక్కటేసారి యాడ్ చేసుకుంటే లంప్స్ ఫామ్ అవుతుంది కాబట్టి ఇలా గ్రాడ్యువల్లీ యాడ్ చేసేసుకుంటున్నా. ఇది మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. మీకు ఇది రిబ్బన్ బ్యాటర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ కొంచెం ఫ్లోర్ ఎప్పుడైనా కొంచెం ఎక్కువ పడింది అన్నప్పుడు దానికి తగినట్లు పాలు యాడ్ చేసేసుకోండి. నాకైతే హాఫ్ కప్పు పర్ఫెక్ట్గా సరిపోయాయి, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదనమాట. సో ఇది ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇంకా కొంచెం ఎక్కడైనా లమ్స్ అలాంటివి ఉంటాయేమో అని బాగా బీట్ చేసేస్తా ఉన్నా. యాక్చువల్లీ ఎప్పుడైనా సరే కేక్ చేసేటప్పుడు ఇలా కలపడానికి కొంచెం టైం అయితే తీసేసుకోండి, ఎందుకంటే ఎంత బాగా కలిపితే కేక్ అంత బాగా వస్తుందన్నమాట. ఇంకా నాకైతే ఇక్కడ ఉడత సాయం ఉండాల్సిందే, ఏది చేసినా సరే పక్కన వచ్చి మమ్మీ నేను చేస్తా, మమ్మీ నేను చేస్తా ఇలా అంటూనే ఉంటాడు. మళ్ళీ మధ్య మధ్యలో టేస్ట్ చేస్తూ ఉంటాడనమాట. బాగుంది ఎమ్మి మమ్మీ ఇలాంటి కాంప్లిమెంట్స్ చేసేటప్పుడే వస్తాయి. చూసారు కదా, ఇక్కడ ఒక రిబ్బన్ బ్యాటర్ లాగైతే బ్యాటర్ ప్రిపేర్ చేసేసుకున్నా కేక్ బ్యాటర్ని. ఇప్పుడు వచ్చేసి ఒక టిన్ తీసుకున్నాను, కేక్ టిన్ మీడియం సైజ్ అయితే తీసేసుకున్నా. బటర్ పేపర్ తీసేసుకొని ఇది రౌండ్ షేప్లో కట్ చేసి ఇందులో ఆయిల్ అప్లై చేసేసుకొని ప్లేస్ చేసుకోవడమే ఈ బటర్ పేపర్ని. కొంచెం వెనిలా ఎసెన్స్ కూడా వేసానండి, బట్ ఆ వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది. ఇంకా ఇందులోకి అయితే చాకో చిప్స్ యాడ్ చేద్దాం అనుకున్నా కొన్ని. సో అవి ముందుగా యాడ్ చేసేసాము అంటే అన్నీ కింద వెళ్ళిపోయి కూర్చొని మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసే టైంలో వేసుకుంటే బెటర్ అనేసి ఇంతసేపు వెయిట్ చేసా. సో ఇప్పుడు ఇలా చాకో చిప్స్లో కొంచెం వీట్ ఫ్లోర్ను వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మొత్తం ఇలా తీసేస్తున్నా అనమాట ఎక్స్ట్రా ఉన్న ఫ్లోర్ని. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి వేసేసుకొని ఒకసారి కలిపేసి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే కేక్ టిన్లోకి. వీట్ ఫ్లోర్లో వేయకుండా డైరెక్ట్గా యాడ్ చేసాము అంటే అన్నీ కింద వెళ్ళిపోయి కూర్చుంటాయి, అంటే కేక్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగలదనమాట ఈ చాకో చిప్స్. ఈ చాకో చిప్స్ యాడ్ చేయడం వల్ల ఈసారి అయితే ఇంకా టేస్టీగా వచ్చేసింది. రెగ్యులర్గా యాడ్ చేయను, బట్ ఇవాళ ఎందుకో ఇంట్రెస్ట్ వచ్చింది ఇంకా బాగా చేయాలి అని. సో కొంచెం దీనికి టచ్అప్లు అయితే ఇచ్చానులేండి బాగానే. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసి ఆల్రెడీ నేను స్టవ్ మీద ఒకటి ప్యాన్ అయితే పెట్టేసుకున్నా, అంటే ఈ కేక్ టిన్ని పెట్టడం కోసం ఆల్రెడీ ప్రీహీట్ చేస్తూ ఉన్నా అనమాట. సో ఇలా ప్రీహీట్ అయిన దాంట్లోకి ఒక స్టాండ్ పెట్టేసుకొని ముందే మనం ట్రాన్స్ఫర్ చేసిన టిన్ను మొత్తం పెట్టేసుకోవడమే. ఒకసారి ఇలా ట్యాప్ చేయాలి, ఎయిర్ బబుల్స్ అనేవి ఉండకుండా కేక్ మధ్యలో. ఇంకా ఇది క్లోజ్ చేసేసి చూసేసుకోవడమే. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటే బెటర్. నాకు టైము ఇవన్నీ ఏం గుర్తుండవు, నేను చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ మిక్సీ జార్లో అయితే ఆల్రెడీ షుగర్ పౌడర్ చేశాను కదా, అందులోకి ముప్పావు కప్పు విప్పింగ్ క్రీమ్ పౌడర్ని అయితే తీసుకున్నాను. అలాగే సేమ్ క్వాంటిటీ మైన మిల్క్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇది రెగ్యులర్గా నేను చేత్తోనే చేస్తాను, బట్ ఇవాళ మిక్సీ జార్లో చూద్దాము ఏమైనా క్రీమీ టెక్స్చర్ వస్తుందేమో అని ట్రై చేస్తూ ఉన్నా. బట్ ఎంతసేపు తిప్పినా లమ్స్ లేకుండా పౌడర్ అయితే రెడీ అయింది. కానీ అంటే అదే లమ్స్ లేకుండా మొత్తం బాగా కలిసిపోయింది, కానీ నాకు విప్పింగ్ క్రీమ్ అయితే అవ్వలేదన్నమాట. ఇంకా ఇలా కాదు అని చెప్పేసి ఇంకా బౌల్ తీసేసుకొని అందులోకి అయితే వేసేసాను ఇది మొత్తం కూడా. యాక్చువల్లీ విస్కర్ తీసుకోవాలని ఉన్నా కానీ బట్ అది కూడా ఏది బాగుంటుంది అనేది నాకు ఐడియా లేదు. ఎవరికైనా అంటే రెగ్యులర్గా ఇంట్లో ప్రిపేర్ చేసేవాళ్ళు ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి, విస్కర్ అది పర్చేస్ చేస్తాను. ఇలా కేక్ చేయాల్సినప్పుడు మాత్రమే ఆ విస్కర్ గుర్తొచ్చేస్తుంది, లేకపోతే అసలు గుర్తుండదు. ఇంకా ఈ బౌల్ని తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. యాక్చువల్లీ ఇవి చిల్లుగా ఉందనుకోండి త్వరగా విప్పింగ్ క్రీమ్ అయితే అవుతుంది, లేకపోతే అసలు అవ్వదు. ఇంక ఇక్కడ కేక్ అయితే అయిపోయింది ఈలోపు. ఇలా టూత్పిక్తో చూసుకున్నాము అంటే అసలు టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా వచ్చేసిందంటే కేక్ అయితే రెడీ అయిపోయినట్లే. బాగా చల్లారిన తర్వాత ఇలా తీసేసేయడమే, ఈజీగా వచ్చేస్తుంది. అసలు నేను ఈవెన్ ట్యాప్ కూడా చేయలేదు, అయినా కూడా వచ్చేసింది అనమాట. ఇవాళ ఈ సిచ్యువేషన్ బేస్ చేసుకొని నేనైతే ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా. యాక్చువల్గా నాకు అన్ని పనులు వచ్చు, జస్ట్ నా ఫ్యామిలీకి మేనేజ్ చేసుకునేంత వరకు మాత్రమే వచ్చు. అది ఏంటి అంటే ఇప్పుడు పార్లర్కి వెళ్ళాలి అంటే జస్ట్ హెయిర్ స్టైల్కి అండ్ ఐబ్రోస్కి వెళ్ళడము, అంటే మిగతావన్నీ ఇంట్లోనే చేసేసుకోవడం. అండ్ ఈవెన్ కుకింగ్ దగ్గర కానీ బేకింగ్ కానీ ప్రతిదీ మ్యాక్సిమం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికైతే ఇష్టపడతా. బట్ బయటదైతే ఇష్టమే కానీ అన్హెల్దీ అని తెలిసినప్పుడు ఇష్టమైనా సరే సమ్ టైమ్స్ అవాయిడ్ చేసుకొని ఇంట్లో చేసుకొని తింటూ ఉంటాను అనమాట. ఇంకా ఈ కప్లో అయితే కొంచెం వాటర్ తీసేసుకొని అందులోకి షుగర్ పౌడర్ని యాడ్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అది కూడా కొంచెం చల్లగా ఉంటే ఐసింగ్ చేసేటప్పుడు కేక్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అందుకోసం ఇంక ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టా కదా మిల్క్ అండ్ విప్పింగ్ క్రీమ్ పౌడర్ని యాడ్ చేసినది, అందులోకి ఒక tablespoon cocoa powder and icing powder, కొంచెం వెనిలా ఎసెన్స్. ఐసింగ్ పౌడర్ అంటే ఏం లేదండి, కార్న్ఫ్లోర్ షుగర్ని మిక్స్ చేసిందనమాట. అది నేను ఎప్పుడో ప్రిపేర్ చేసుకున్నది ఉంది, అదే యూజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇలా బీట్ చేస్తానే ఉండాలి. ఇలా విస్క్ చేసేటప్పుడు క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు చేయాలన్నమాట. బట్ ఈ వేడికి త్వరగా అవ్వదు ఇదైతే. సో ఫ్రిడ్జ్లో పెట్టడం, తీయడం, మళ్ళీ బీట్ చేయడం, ఇలా టూ త్రీ టైమ్స్ చేశాను. పర్ఫెక్ట్గా రావడానికి చాలా టైమే పట్టేసింది అనమాట. నాకు కేక్ చేయడం పెద్ద పని అనిపించదు కానీ బట్ ఈ విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడమే బాగా ఇబ్బందిగా ఉంది. ఎవరికైనా తెలిస్తే డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి.
ఏదైతే బాగుంటుంది బీటర్ అనేది. ఫైనల్లీ ఇదైతే వచ్చేసింది. ఇలా మనము టోటల్గా ఇలా ఫ్లిప్ చేసినప్పుడు క్రీమ్ అనేది కదలకుండా ఉంది అంటే అప్పుడు పర్ఫెక్ట్గా అయినట్లు అనమాట. బట్ విస్కర్తో చేస్తే ఇంకా బాగా వస్తుంది, అది నాకైతే తెలుసు. బట్ తప్పదు, ఉన్న వాటితో మేనేజ్ చేసేసేయడమే. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం కింద అప్లై చేశాను క్రీమ్ని. దాని మీద కేక్ పెట్టేసి ఇలా థ్రెడ్ తీసేసుకొని పర్ఫెక్ట్గా హాఫ్ ఆఫ్ the part అయితే కట్ చేస్తున్నా అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఒక పార్ట్ అయితే పక్కకు తీసేస్తా ఉన్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి అంటే దీని మీద ఇందాక ప్రిపేర్ చేశాను కదా వాటర్ అండ్ షుగర్ది, ఆ సిరప్ అయితే వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఇంకా స్వీట్ మనకు సరిపోలేదు అనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే తక్కువగానే ప్రిఫర్ చేస్తాను. అండ్ ఎక్కువగా వేసాము అంటే మరీ స్వీటీగా అనిపిస్తుంది, అందుకోసమే అలా చెయ్యను. ఇంకా ఇప్పుడైతే దీని మీద విప్పింగ్ క్రీమ్ని వేసేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. చెప్పా కదా ప్రో అయితే కాదు, బట్ నా ఫ్యామిలీ వరకు నేను ఇవన్నీ మేనేజ్ చేయగలను. ఇది చూస్తూ ఉండండి, నేను మీకైతే ఒక విషయం చెప్తాను. యాక్చువల్లీ టూ ఇయర్స్ బ్యాక్ అంటే ఆ లిషు థర్డ్ బర్త్డేకి కేక్ అయితే బయట కొన్నా. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు కేక్ అస్సలు బయట పర్చేస్ చేయలేదు. లాస్ట్ టైం అంటే ఫిఫ్త్ బర్త్డేకి జనవరిలో తీసుకున్నాను అనమాట కేక్. అది కూడా థీమ్ కేక్ అంటే స్పైడర్ మ్యాన్ది కావాలి అనేసి ఆర్డర్ చేశాము. బట్ అప్పుడు కూడా కలర్స్ అనేవి లేకుండా మ్యాక్సిమం ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సేమ్ కాస్ట్కి పెద్ద పెద్దగా అంటే మంచి డిజైన్ ఉన్నవి ఉన్నాయి కానీ బట్ మాకు ఆ కలర్ని చూస్తేనే భయం వేసేసి జస్ట్ నార్మల్గా ఇలా చాక్లెట్ కలర్ ఉండే కేక్నే చూస్ చేసుకున్నాము. ఎంత తక్కువగా కలర్ ఉంటే అంత బెటర్ అనేసి. సేమ్ ఇప్పుడు కూడా అంతే, ఏ కలర్స్ అయినా యూజ్ చేయొచ్చు విప్పింగ్ క్రీమ్లో. బట్ ఆ కలర్స్ అన్నీ అవసరం లేదనుకున్నాను కాబట్టి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నా. అయినా తినడానికి టేస్ట్ ముఖ్యం కానీ ఇలాగే కావాలనేది అయితే లేదు కదా. యాక్చువల్లీ లాస్ట్ టైం బర్త్డేకి ఆర్డర్ చేసినది కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిందేమో ఆ డేనే అయిపోయింది, బట్ బయట నుంచి తెచ్చిందేమో అస్సలు అయిపోలేదన్నమాట. సో అందుకోసమే ఇంట్లో ప్రిపేర్ చేయడానికే ఇష్టపడతాను ఎక్కువగా. హెల్త్కి హెల్తీగా ఉంటుంది అండ్ అలాగే కాస్ట్ వైజ్ కూడా చాలా బెటర్. నేనైతే కేక్స్ లిషు బర్త్డేకి వెళ్ళి ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు one K G cake. But shock అయ్యానమాట. After two years విన్నాను కేక్ ప్రైస్, అంతవరకు ఐడియా లేదు అసలు కేక్స్ది. ఇంకా డిసైడ్ అయిపోయానమాట అసలు ఇంకా కేక్స్ బయట ఆర్డర్ ఇవ్వడమే వద్దు అనేసి. ఇంకా ఇలా విప్పింగ్ క్రీమ్ని అయితే మొత్తం కూడా అప్లై చేసేసాను. యాక్చువల్లీ నాకు ఈ కేక్ని ప్రిపేర్ చేయడానికి అరౌండ్ కాస్ట్ ఒక త్రీ హండ్రెడ్ అలా పడుతుంది అంతే, అంతకుమించి ఏమి ఎక్కువ ఉండదు. బట్ ఇవన్నీ కొన్నా కదా అనుకోవచ్చు, బట్ ఇవన్నీ వన్ టైం ఇన్వెస్ట్మెంటే అనమాట. అంటే ఈ టర్నింగ్ టేబుల్ కానీ ఈ స్ప్రెడ్ చేయడానికి స్పాచులాస్ ఇవన్నీ కూడా నాకు వన్ టైం ఇన్వెస్ట్ చేసుకుంటే నేను ఇప్పటివరకు ఎన్ని కేక్స్ ప్రిపేర్ చేశాను వీటి నుంచి. కాబట్టి నేనేమి ఎక్కువగా పెట్టాను అని అస్సలు ఫీల్ అవ్వను వీటి విషయంలో. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసి దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత రిమైనింగ్ది చేసాము అంటే మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. అందులో సమ్మర్ కదా, అసలు వేడి ఎక్కువగా ఉంది, ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట.
ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా ఒక చాక్లెట్ తీసుకున్నా. ఇంట్లో డైరీ మిల్క్ చాక్లెట్ ఉండింది. సో ఆ చాక్లెట్ తీసేసుకొని అందులోకి కొంచెం పాలు యాడ్ చేసేసా. ఈవెన్ బటర్ ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పాలను యాడ్ చేసేసి డబల్ బాయిలింగ్ మెథడ్లో దీన్ని అయితే మొత్తం మెల్ట్ చేసేసుకున్నాను అనమాట. ఇది కూడా వేడిగా ఉండొద్దు, కొంచెం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేసుకోవాలి. లేదు అంటే మనం ఇందాక ఐసింగ్ చేసాం కదా కేక్, దాని మీద వేసాము అంటే మొత్తం మెల్ట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం నార్మల్ టెంపరేచర్కి అయ్యేలా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈ విప్పింగ్ క్రీమ్ని అయితే ఇలా దీంట్లోకి తీసేసుకున్నాను. కొంచెం అంటే మరీ ప్లెయిన్గా ఉండకుండా ఏదో ఒక డిజైన్ చేద్దాము అని అంతే. ఈవెన్ నాకు ఏది పెడితే ఏ డిజైన్ వస్తుంది అనేది ఐడియా లేదు, జస్ట్ అలా ర్యాండమ్గా తీసేసుకొని నాకు నచ్చినట్లు చేసేస్తాను అనమాట. నాకు కావాల్సిందైతే టేస్ట్ అని ముందే చెప్పా కదా, ఈ డెకరేషన్ అంతా జస్ట్ మన సాటిస్ఫాక్షన్ కోసం అంతే. ఇంకా చుట్టూ కూడా ఇలా అయితే పెట్టేశాను. ఇందాక మెల్ట్ చేశా కదా చాక్లెట్ని, అది మొత్తం కూడా పైన వేసేసి స్ప్రెడ్ చేద్దాము అనేసి మొత్తం అయితే వేసేసాను. అయితే ఇవాళ ఈ డెకరేషన్ చేస్తూ ఉంటే అనిపించింది కొంచెం ట్రైనింగ్ తీసుకుంటే దీంట్లో ప్రో అవ్వచ్చేమో అనేసి, బట్ అంత అవసరం లేదులేని మళ్ళీ ఒకసారి అనిపిస్తుంది అనమాట. ఇంక ఇలా వేసేసుకొని ఇందులోకి నేను ఎప్పుడో ఆర్డర్ పెట్టుకున్నవైతే ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా పైన డెకరేషన్కి వేస్తూ ఉన్నా. ఫైనల్లీ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు మార్నింగ్ కట్ చేసుకొని తింటే ఉంటుంది టేస్ట్. యాక్చువల్లీ ట్వెల్వ్కి కట్ చేయొచ్చు, బట్ బాబు లేకుండా చేయలేం కదా. సో వాడిని లేపడం ఎందుకు, డిస్టర్బ్ చేయడం ఎందుకని అటువంటి రిస్క్లు అయితే చేయను అనమాట. ఇంకా మార్నింగ్ లెవెన్ అలా అవుతుందన్నమాట. బాగా పానకం పందారం అన్నీ తిన్న తర్వాత కేక్ కటింగ్ అయితే ఇంకా మా వాడు ఎప్పుడెప్పుడా అని ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. యాక్చువల్లీ మా హస్బెండ్కి ఆఫీస్ ఉండింది. సో మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు వచ్చి ఇలా కట్ చేసేసుకొని తినేస్తూ ఉన్నామన్నమాట. వెయిట్ చేయొచ్చు, బట్ మా వాడైతే అసలు ఆగాడు కదా. సో ఇంకా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి, అసలు చా బాగా నచ్చింది. అందులో చాకో చిప్స్ యాడ్ చేశాను కదా, అవి తాకినప్పుడు అంతా మంచి ఫ్లేవర్ అయితే అనిపించేసింది. ఇలా విష్ చేసేసుకొని ముగ్గురం కూడా ఎవరి ప్లేట్లో వాళ్ళు సర్వ్ చేసేసుకొని బాగా తిన్నాము. చూడండి కేక్ కట్ చేస్తే ఎంత బాగా వచ్చేసిందో. యాక్చువల్లీ మేము కట్ చేసుకొని అటు సైడ్ తినేసాము, బట్ మీకు చూపించడం కోసం ఇలా పీస్ అయితే బయటికి తీస్తా ఉన్నా. నాకైతే భలే నచ్చేసింది అసలు, అంటే చూడ్డానికి కూడా బెటర్గా అనిపించేసింది. ఇంకా ముగ్గురం కూర్చునేసి ఎవరి కేక్ పీస్ వాళ్ళు తీసేసుకొని తింటూ ఉన్నాము. చూడండి కట్ చేయడానికి కూడా ఎంత ఈజీగా ఉందో అసలు. నాకైతే చెప్తున్నా కదా, ఇంకా అంటే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నంత టేస్టీగా వచ్చేసింది కేక్ అయితే. నాకు తెలుసు మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు అనేది, అదే అండి గిఫ్ట్ కోసము. యాక్చువల్లీ గిఫ్ట్స్ అనేవి మా డిక్షనరీలో అస్సలు ఉండవు. అండ్ నేను మా హస్బెండ్కి ఇచ్చింది పెళ్ళైనప్పటి నుంచి ఒక్కటే. అండ్ మా హస్బెండ్ కూడా నాకు ఒకసారి ఫోన్ గిఫ్ట్ ఇచ్చాడు. అంటే మనది పెళ్ళికి ముందు green button red button batch అనమాట.
ఆఫ్టర్ మ్యారేజ్ వన్ వీక్కి నాకైతే ఫోన్ ఇచ్చారు. అంతవరకు అంతవరకు నేనైతే ఆండ్రాయిడ్ కూడా యూజ్ చేయలేదు. ఇంకా ఆ తర్వాత చాలా ఫోన్సే కొన్నా, ప్రతి ఫోన్ మా హస్బెండ్ కొనిచ్చిందే. బట్ ఏంటి అంటే అది బర్త్డే గిఫ్ట్ గానో మ్యారేజ్ డే గిఫ్ట్ గానో ఇచ్చింది అయితే కాదు, జస్ట్ నాకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు కొనిచ్చినవే. సో ఇలా గిఫ్ట్లా ఇచ్చేదానికంటే మనకి ఇప్పుడు ఇది కావాలి అనుకున్నప్పుడు అది దొరికితేనే ఎక్కువగా హ్యాపీగా ఉంటుంది. మనకు అవసరం లేనప్పుడు ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినా సరే జస్ట్ ఒక స్మైల్ ఇస్తాము అంటే ఓకే అనుకుంటాం తప్పితే అది మనసులో నుంచి వచ్చిన హ్యాపీనెస్లా అనిపించదు. నా వరకు నాకు పెద్ద గిఫ్ట్ ఏంటి అంటే నాకు నచ్చినట్లుగా నేను ఉండడం. పెళ్ళైన ప్రతి అమ్మాయికి ఏ గిఫ్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే వాళ్ళ లైఫ్ని వాళ్ళ ఇష్టానికి వదిలేశారు అంటే డెఫినెట్గా హ్యాపీగానే ఉంటారు. ఇప్పటి వరకు మీ హస్బెండ్స్ మీకు ఏ గిఫ్ట్స్ ఇచ్చారు అంటే మ్యారేజ్ డేకి, యానివర్సరీస్కి ఇలా గిఫ్ట్స్ ఇచ్చి ఉంటారు కదా, డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఆ కామెంట్స్ని చూసి ఎవ్వరు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే మనం ఎంతవరకు డిజర్వో అవి డెఫినెట్గా మనకైతే దక్కుతాయి. అంతకు మించి బియాండ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అంటే సఫర్ అయ్యేది ఎవరో కాదు, మనమే. కాబట్టి మనకు దొరికిన దాంట్లో మనం హ్యాపీగా ఉండాలి అనుకోవడం the best thing. Lunch అయితే చేసేసాము. ఇంకా ఇవాళ ఎలాగూ శ్రీరామనవమి కాబట్టి నాన్ వెజ్ ఎలాగూ ఉండదు, సో అన్నం పప్పు ఇలా క్యాజువల్గానే తినేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే మ్యాంగోస్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ సీజనల్ ఫ్రూట్ ఏదైనా వచ్చింది అంటే తింటూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు. యాక్చువల్లీ ఇంతవరకు మనం గిఫ్ట్స్ గురించి అయితే మాట్లాడుకున్నాం కదా. ఇంకా ఫైట్స్ విషయానికి వస్తే వైఫ్ అండ్ హస్బెండ్ అన్న తర్వాత ఫైట్ చేసుకోకపోతేనే ప్రాబ్లం. అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటేనే హ్యాపీగా ఉంటాము. ఎందుకంటే ఇది సింగిల్ డే జర్నీ కాదు, లైఫ్ లాంగ్ జర్నీ. సో ఇటువంటప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీ నుంచి వస్తాము, అలాగే ఒక్కొక్కరి థాట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అటువంటప్పుడు మనం ఏమీ ఎక్స్ప్రెస్ చేసుకోకుండానే అన్నీ మారిపోవాలి అంటే అస్సలు మారవు. కాబట్టి ఎప్పటిదప్పుడు మరీ పెద్ద గొడవలు చేసుకోకుండా చిన్న చిన్నగా ఎక్స్ప్రెస్ చేసుకుంటూ చేంజ్ చేసుకోవడం బెటర్ అనేది నా ఫీలింగ్. ఇంకో విషయం ఏంటి అంటే యాక్చువల్లీ ఇవాళ ఫైట్ చే జరిగింది అంటే రేపటికి అది చాలా ఫన్నీగా ఉంటుంది. అంటే దీనికోసం ఫైట్ చేసుకున్నామా అన్నట్లుంటుంది. ఎవరి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో అయినా ఇంతే, ఆలోచిస్తే చాలా చిన్నదే ఉంటుంది అనమాట. అదే మనం మనసులో పెట్టుకొని అలాగే క్యారీ చేస్తూ వచ్చాము అంటే అది చాలా పెద్దగా అయిపోతుంది. తర్వాత ఆ గొడవ ఎంత పెద్దగా అవుతుందో ఒక్కసారి థింక్ చేసేసేయండి. ఇలా మీతో మాట్లాడుతూనే మ్యాంగోస్ అయితే కట్ చేసేసాను. ఇంకా బాబుకి అలాగే మా హస్బెండ్కి ఇచ్చేసేసి నేను కూడా తీసేసుకున్నా. ఇంకా కూర్చొని తినుకుంటూ నేను మా వాడు ఓం భీమ్ బుష్ మూవీ అయితే చూస్తూ ఉన్నామన్నమాట. పెళ్ళికి ముందైతే కొంచెం ఇష్టంగానే ఉండే థియేటర్స్లో చూడడం. పెళ్ళి తర్వాత మాత్రం మ్యాక్సిమం బయటికి వెళ్ళకపోతేనే బెటర్ అనిపించేసింది. మా వాడిని తీసుకొని థియేటర్కి వెళ్ళామా అంటే పదిసార్లు బయటికి లోపలికి, అంటే మూవీ చూస్తూ ఉంటాడు, మధ్యలో కొంచెం ఎంటర్టైన్మెంట్ కావాలన్నమాట. సో మ్యాక్సిమం మా హస్బెండ్ తీసుకెళ్తారులేండి బయటికి, కానీ మనకంతా వెళ్ళి అక్కడ సగం సగం చూసే బదులు ఇలా ఓటీటీలో వచ్చినప్పుడు ప్రశాంతంగా కూర్చొని చూడడమే బెటర్ అనుకుంటాను. కావాల్సినప్పుడు పాజ్ చేసుకొని వెళ్ళొచ్చు, మళ్ళీ చూడొచ్చు. మ్యాక్సిమం నేను ఇలా బాబుతో అయితే చూడను, అందులో టీవీలో అయితే అస్సలు చూడను, ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది అని. బట్ ఇప్పుడు హాలిడేసే కదా, సో వాడికి కూడా బోర్ కొడుతుంది అనేసి ఇద్దరం కలిసి చూసాము. నేను మొబైల్లోనే చూస్తానన్నమాట, వాడు పడుకున్న తర్వాత ఏ డిస్టర్బెన్స్ లేనప్పుడే మూవీ చూస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే స్విమ్మింగ్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళాము. చెప్పా కదా మార్నింగ్ నుంచి ఆఫీస్ ఉండడం వల్ల ఇప్పుడు గుడికి వెళ్ళడం అయితే కుదిరింది. సో ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము వచ్చింది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంక ఇక్కడ సీతారాముల కళ్యాణం అయితే జరిగింది. సో మేము అక్కడ అక్షింతలు తీసేసుకొని మంచిగా మా మీద మేమే వేసేసుకొని ఇంకా గుడి నుంచి అయితే బయటికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్గా టిఫిన్ చేయడానికైతే బయటికి వెళ్తూ ఉన్నాం అనమాట. యాక్చువల్లీ మేము రెస్టారెంట్స్కి వెళ్తే న్యాయం చేయలేకపోతా ఉన్నాము. నేనేమో వెజ్, మా హస్బెండ్ ఏమో నాన్ వెజ్. సో అస్సలు సింక్ అవ్వట్లేదు. ఇంకా అందులోనే ఇవాళ శ్రీరామనవమి. మ్యాక్సిమం మేము ఎక్కువగా ఇట్లా టిఫిన్సే ప్రిఫర్ చేస్తాము బయట. సో ఇంకా ఇక్కడైతే నేను మసాలా దోశ అయితే ఆర్డర్ చెప్పేశాను. ఇంకా నేనేదో ఒక క్లిప్ తీద్దాము, ఈ డ్రెస్ బాగుంది నాకు అనేసి తీసుకుంటా ఉంటే మా వాడు చూడండి మధ్యలో వచ్చేస్తాడు. అలా అని పక్కకు నెట్టేయలేము కదా, సో పిల్లలతో వీడియో కానీ ఫోటో కానీ వీడితో తీసుకోవాల్సిందే. నాకు ఇంకా వీడియోస్ ఎక్కువగా చేయాలనిపిస్తుంది, బట్ వీడిని అవాయిడ్ చేయాల్సి వస్తుంది సమ్ టైమ్స్. అందువల్ల కొంచెం ఎక్కువగా చేయలేకపోతున్నాను వీడియోస్ అయితే. ఇంకా ఇప్పుడు ఈ వీడియో అయితే అక్క తీస్తుందనమాట. అక్క, తువీక్ష అలాగే బావ అందరం కలిసి వచ్చాము. ఇంక ఇక్కడ ఎవరి ఆర్డర్ వాళ్ళు చెప్పేసుకొని తింటా ఉన్నాము. నేనైతే నాకు ఈ డ్రెస్ బాగా నచ్చింది అని అలాగే చూసుకుంటా ఉన్నా. యాక్చువల్లీ ఇది రాయలసీమ వాళ్ళదండి, ఐడియల్ కిచెన్. బాగుంటుంది, అంటే కాస్ట్ అంతా మన బడ్జెట్లో ఉంటుంది అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా మా వాడైతే ఇంట్లో ఏ రోజు ఇంత పద్ధతిగా తినింటాడు, ఇక్కడ మాత్రం వాడే తింటాను అనేసి తింటా ఉన్నాడు. నేను పెడతానన్నా వద్దన్నాడు అనమాట. సో అలా వదిలేయడమే బెటర్ అని వదిలేసా. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఇంకా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే కొన్ని వీడియోస్ అలాగే ఫొటోస్ అయితే తీసేసుకున్నాను. అంతే ఇవాల్టి వీడియో అయితే.